దేవీ భాగవతంలో భూమి మీద పాపుల భారం భరించలేని భూదేవి తన కష్టం చెప్పడానికి విష్ణుమూర్తి వద్దకు బ్రహ్మాది దేవతలతో కలిసి వచ్చింది. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి అయ్యో నా బాధలు ఎవరికి చెప్పుకోను అని ఇలా వివరించాడట. నేనే స్వతంత్రుణ్ణి అయితే ఎక్కడో సముద్రంలో చేపగాను తాబేలుగాను జన్మిస్తానా? పశుజన్మలో భోగం ఉందా? క్షుద్ర జంతువులో హాయి ఉందా? వరాహం అయ్యాను, నరసింహం అయ్యాను, వామనుడిని అయ్యాను. 21 సార్లు క్షత్రియ సంహారం చేసి పరశురాముడిగా నెత్తుటేర్లు సృష్టించాను. ఇది ఎంత ఘోరం! ఇదంతా ఇష్టపడే చేశానంటారా? దాశరథిగా జన్మించాను. బంగారు లేడి కనబడితే రాక్షసుడని గుర్తించలేకపోయాను. దశకంఠుడి ప్రణాళిక అని తెలుసుకోలేకపోయాను. జానకిని ఒంటరిగా వదిలేశాను. రావణుడు భిక్షరూపం ధరించి జానకిని అపహరించాడు. అప్పటి నా శోకం ఇప్పటికీ నన్ను భయపెడుతోంది. అడవులన్నీ మారుమ్రోగేట్టు విలపించాను. కార్యవశాత్తు సుగ్రీవుడితో మైత్రి కుదుర్చుకొని వాలిని అన్యాయంగా సంహరించాను. వానరుల సహాయంతో లంక చేరుకున్నాను. నేను నా సోదరుడు నాగపాశబద్ధులమై మూర్ఛపోయాం. ఇదేమిటని అందరూ ఆశ్చర్యపోయినవారే. అప్పుడు గరుత్మంతుడు దయదలిచి వచ్చాడు కనుక సరిపోయింది. నాగపాశ విముక్తులమయ్యాం. రాజ్యం పోయింది. వనవాసం ప్రాప్తించింది. తండ్రి మరణించాడు. ప్రియభార్య అపహరించబడింది. కష్టసాధ్యమైన యుద్ధం దాపురించింది. దైవం అనుకూలించి గెలిచాను. ఆ భోగాలు మాత్రం ఎంతకాలం? లోకోపవాదానికి భయపడి సీతను అడవుల్లో వదిలేశాను. మళ్ళీ భార్య వియోగ దుఃఖం వద్దు, పగవారికైనా వద్దు. చివరికి భూమిని చీల్చుకుని నా సీత వెళ్ళిపోయింది. దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటాను, నేను స్వతంత్రుడిని కాను అని. ఆదిపరాశక్తి మాత్రమే అన్నిటికీ మూలం అని దేవతలకు చెప్తాడు విష్ణుమూర్తి.